ఓం శ్రీ సత్యదేవాయ నమః. ఓం సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. సత్యనారాయణ స్వామినే శౌరినే యంత్రమధ్యస్థితాయ ప్రభాశాలినే బ్రహ్మ విష్ణుస్వరూపాయ రుద్రాత్మనే శ్రీమతే సత్యదేవాయ తే మంగళం. ఇవాళ భీష్మ ఏకాదశి మహాపర్వం. అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లోనూ ఈ మాఘమాసం ఉత్తరాయణంలో అత్యంత పవిత్రమైనది భీష్మ ఏకాదశి. ఈ భీష్ముడు బ్రహ్మచారత్వం తన తండ్రి వలన భీష్మ ప్రతిజ్ఞ చేసి నేను వివాహము చేసుకోను అని భీష్మ ప్రతిజ్ఞ చేసి ఆయన యుద్ధ మహాభారత యుద్ధంలో ఆయన అంబశయ్య మీద పవలించిన తర్వాత ఆయన తండ్రి ఇతని బ్రహ్మచర్యానికి సంతసించి నీకు ఎప్పుడు మరణం కావాలో కోరుకుంటే అప్పుడే నీకు మరణం వస్తు సంభవిస్తుంది అని ఆ తండ్రి ఇచ్చిన ఆజ్ఞ వలన ఉత్తరాయణంలో మాఘమాసంలో వచ్చే ఏకాదశి నాడు నాకు మరణం సంప్రాప్తి సంప్రాప్తించాలి అని చెప్పినప్పుడు ఈ భీష్మ ఏకాదశి నాడే ఆయన మరణం సంభవించింది. అలాగే ఈ భీష్మ ఏకాదశి నాడు ఈ పవిత్రమైన ఈ అన్నవరం దేవస్థానంలో ఈవో గారి ఆధ్వర్యంలో చాలా ఉత్కృష్టంగా చాలా జనాలు అందరూ వచ్చి అందరికీ ఏమీ లోటుపాట్లు లేకుండా ఈవో గారు సిబ్బంది అందరూ చాలా బాగా ఇక్కడ అందరినీ చూసుకుంటున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు జనాలు చాలా ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటారు. చాలా విశేషమైన వ్రతాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఈరోజు భీష్మ ఏకాదశి నాడు కళ్యాణాలు కూడా స్వామివారికి అలాగే జరుగుతూ ఉంటాయి. మా ఈవో గారి ఆధ్వర్యంలో అన్నీ సక్రమంగా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఓం శ్రీ సత్యదేవాయ నమః.